ఎల్కతుర్తిలో జరగబోతున్నటువంటి సిల్వర్ జూబ్లీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, శ్రేణులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మహిళా కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ రావడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు ప్రతి ఒక్క మహిళలు కూడా ఇక్కడ నుంచే కాదు, జిల్లా ఈ ఒక్క జిల్లాయే కాదు, ప్రతి జిల్లా నుంచి కూడా మహిళలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. అలానే అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారంటూ కూడా వీళ్ళందరూ చెప్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క, చాలా ఉత్సాహంగా ఉన్నట్టున్నారు, మహిళలందరూ కూడా తరలి రాబోతున్నారు అంటూ ప్రతిదీ కూడా చాలా చక్కగా ఫస్ట్ నుంచి ఇక్కడ ఉండి దగ్గరుండి చూసుకుంటున్నారు.
అయితే ప్రతి ఒక్క అంటే తెలంగాణ వాళ్ళందరికీ నమస్తే అండి. రేపు తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీది, తెలంగాణ ఇంటి పార్టీది పండగ. ప్రతి ఒక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు రావాలి. ఆల్రెడీ తరలుతున్నారు తెలంగాణ నలువైపుల నుంచి వెళ్ళి ఎడ్ల బండ్ల పాదయాత్రల రూపకంగా బతుకమ్మలు ఎత్తుకొని బోనాలు ఎత్తుకొని రేపు మహిళామణులు కూడా రాబోతున్నారు. ఏంటంటే ముఖ్యంగా మహిళల కోసం కేసీఆర్ గారు చాలా చేసిండ్రు. అంటే ఇప్పుడు మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి అయితే కూడా చాలా చేస్తుండే. కానీ ఆయన సంక్షేమ పథకాలతో సంబర పెడితే సంక్షేమ పథకాలకు కుంటు పెట్టి న్యూట్రిషన్ కిట్ నుంచి మొదలు పెడితే ఆ వృద్ధాప్య పింఛన్ వరకు తుంగలో తొక్కుతున్నది రేవంత్ రెడ్డి. అవన్నిటి వైఫల్యాల గురించి మేము ప్రశ్న వర్షం కురిపిస్తే రేవంత్ రెడ్డి తట్టుకోలేక ఎంతో మంది మీద కేసులు కూడా పెడుతున్నారు. అరాచక పాలన రాజ్యమేలుతున్నది.
గట్టిగా మాట్లాడుతున్నారు, మరి మీరు కూడా వెళ్ళాల్సి వస్తుందేమో.
ఓ ఐదు కేసులు అయినాయండి ఇప్పటి వరకు. చాలా బెదిరించిండ్రు, దానికి భయపడేది లేదు. ఈ ప్రా ఆయన ప్రాణం పెట్టి మరి తెలంగాణ ప్రాణాన్ని పణంగా పెట్టి సావు నోట్లో తలబెట్టి తెలంగాణను తీసుకొచ్చిండు. ఆయన కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా మేమందరం రెడీగా ఉన్నామండి.
చేతి మీద కూడా ఆయన ఫోటో ఉన్నట్టుంది, కేసీఆర్ ఫోటో. ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు, కేసీఆర్ గారి ఫోటో కూడా ఆమె చేతి మీద వేయించుకున్నారు. ఇంత అభిమానం ఎందుకు అసలు కేసీఆర్ అంటే?
అంటే తెలంగాణ ఉద్యమం కోసం నాకు గోస నాకు తెలుసు. రెండు వేల ఒకటిలో మా డాడీ ఉండే ఈ పార్టీలా, ఆయన ప్రతిరోజు చెప్తుండే తెలంగాణ వస్తది బిడ్డ అనేసి. ఏ ఇవన్నీ ముత్త ముచ్చట్లు డాడీ, వచ్చేది కాదు సచ్చేది కాదు అని నేనే అనేదాన్ని. కానీ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన తర్వాత ఆయన పాలన చూసిన దానిలో చూసిన తర్వాత ఆయనకు నేను భక్తురాలను అయిపోయి చేయి మీద వేయించుకోవడం జరిగింది.
అంటే ఇక్కడ మహిళలకి అన్యాయం జరుగుతుంది, ఇస్తానన్న పథకాలు ఇవ్వలేదు, ఉచిత బస్సు ఒక్కటే ఇచ్చి వదిలేశారు అంటూ కూడా మీరు విమర్శిస్తున్నారు.
అవును అవును కదా, ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు. ఇప్పటి వరకు మహిళలకు ఇస్తా అన్న తులం బంగారం ఇయ్యలేదు. రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రాలేదు. కళ్యాణ లక్ష్మిల తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేవు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు పెరిగింది లేదు, కౌలు రైతులకు ఇచ్చిన పైసలు లేవు, రైతు కూలీలకు ఇచ్చే పైసలు లేవు, ఎరువులు లేవు, కరువులు వచ్చినాయి. ఆ కరెంటు కోసం అది కష్టాలు అంటే రాత్రనక పగలనక మళ్ళీ బావిల కాడికి పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది తెలంగాణలో, కాంగ్రెస్ వచ్చింది తెలంగాణ అభివృద్ధి కుంటుపడ్డది, కాంగ్రెస్ వచ్చింది సంక్షేమ పథకాలతో కోతలు పెడుతున్నారు, కాంగ్రెస్ వచ్చింది ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ పాలన నుంచి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పాలన రావద్దు అనే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఆయన చేసే అరాచకాల మీద, ఆయన మాట్లాడే మాటల మీద ప్రతి ఒక్క ఆడబిడ్డ తూటాల్లాంటి మాటలను స్పందించబోతున్నారు రేపటి నుంచి కూడా.
అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం, అధికారం లేకపోవడంతో నాలుగు రోజులు కూడా వీళ్ళు ఉండలేకపోతున్నారని చెప్తున్నారు కదా.
అసలు అధికారం వచ్చిన తర్వాత నాలుగు రోజులు కూడా అభివృద్ధి చేయలేకపోతున్నది వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. అధికారం ఇచ్చిన తర్వాత కూడా హామీలను నెరవేర్చకలేకపోతున్నది కాంగ్రెస్ వాళ్ళు. అధికారం ఇచ్చిన తర్వాత పంటలకు నీళ్ళు లేక పంటలను ఎండబెడుతున్నది కాంగ్రెస్ వాళ్ళు. వాళ్లకు పాలన చేతగాక మేము బంగారం లాంటి పాలన పాలిస్తే ఆ బీఆర్ఎస్ పార్టీ మీద ఇప్పటికి కూడా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. బిడ్డ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నీ ఊపదంపుడు ఉపన్యాసాలు మానుకో. నీ మాటలు వినే స్టేజ్లో ఎవ్వరు లేరు తెలంగాణ రాష్ట్రంలో. ఇక నుంచెల్లైనా నువ్వు ఏదైతే అన్నవో ప్రజా పాలన అనేసి ఆ పాలన మీద దృష్టి పెట్టు, ప్రజల మీద దృష్టి పెట్టు, తెలంగాణ మీద దృష్టి పెట్టు.
అంటే ఏదైతే ఈ కాంగ్రెస్ ఒకటే కాదు, మిగతా ప్రతిపక్షాలు కూడా ఈ పదేళ్లలో వీళ్ళు అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధించింది ఏంటి అంటూ కూడా ఇవాళ క్వశ్చన్ చేస్తున్నారు. వార
మేము చాలా మేము చాలా సాధించినాము. ఏం సాధించినామంటే పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి వెళ్ళి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు సంక్షేమ పథకాలతో సంబరపెట్టినాం. మేము చాలా సాధించినాము. దేశంలో ఎక్కడా లేని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును కట్టినాము. ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చినాము. మేము సాధించినాం. మిషన్ భగీరథ తోటి ప్రతి ఒక్క ఇంటికి మంచినీళ్ళు ఇచ్చినాము. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాము. కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము. న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాము. కేసీఆర్ కిట్ ఇచ్చినాము. దళిత బంద్ ఇచ్చినాము. బీటీ బంద్ ఇచ్చినాము. చెప్పుకుంటూ పోతే ఇయ్యని హామీలను కూడా నెరవేర్చిన పార్టీ, హామీలు నెరవేర్చిన పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు శ్రీరామ రక్ష. రేపు రాబోయే రోజులల్లా భారతదేశానికి కూడా శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ.
అంటే ఇన్ని రోజులు అసలు అసెంబ్లీకే రాలేదు, ఇప్పుడు వచ్చి సభ పెడితే ప్రజలు ఆశీర్వదిస్తారు అంటూ కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. దానికి మీ సమాధానం?
ఇప్పుడు రోజు హాజరైన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మరి ఏం ఘనకార్యం చేసిండు? ఏమన్నంటే ప్రతిపక్ష నేత వస్తలేడు అనే ముచ్చట్లు తప్ప, ప్రతిపక్ష నేత వస్తే మరి నువ్వు రైతు బంధు ఇస్తావా, రైతు భరోసా ఇస్తావా చెప్పు. అది నీకు పాలన చేతగాక ఆయన వస్తలేడు, ఆయన వస్తలేడు. ఆయన ఎందుకు? ఆయనకి ఏంటంటే భయం పట్టుకున్నది. ఆయన పండుకున్నా లేచినా బాత్రూంలోకి పోయినా కేసీఆర్ కేసీఆర్ అని నామజపం చేస్తాడట. మాకు ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. ఇప్పటికైనా కేసీఆర్ నామజపం మానుకొని బాగా పనిచేస్తుంది.
అంటే మీ ఇంటెలిజెన్స్ బాగా పనిచేస్తుంది అంటారా?
ఆయన ఇంటెలిజెన్స్ పనిచేస్తలేదు, మా ఇంటెలిజెన్స్ అయితే బాగా పనిచేస్తుంది.
సోషల్ మీడియాని కూడా అదే రకంగా వాడుతున్నారు, వాళ్ళని తిప్పి కొడుతున్నారు అని చెప్పి కూడా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు కదా.
మాకు ఏ టీములు లేవండి, కనుగోలు కొనుగోలు టీములు లాంటి ఏ టీములు లేవు మాకు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడో రేవంత్ రెడ్డి అనేటోడు, ఆయన మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంట్లో పైసలు పేమెంట్ బ్యాచ్లు ఎవి ఉండేవి, అందరూ వచ్చి ఉచితంగా పనిచేసే బ్యాచ్ మాత్రమే. వాళ్ళు పేమెంట్లు బ్యాచ్లను పెట్టుకొని రూములల్లో మస్తు మందిని పెట్టుకొని వేల మందిని పెట్టుకొని మా మీద తప్పుడు మాటలు మాట్లాడినా కూడా ఎవరు ఏం చేయలేకపోతారు. మేము రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనను ప్రజల దృష్టికి తీసుకెళ్ళినాము, మేము విజయం సాధించినాం. ప్రతి ఒక్కటి రాబోయే రోజులలో కూడా విజయం సాధించబోతున్నాము. ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారు, లక్ష యాభై వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారు. మొన్న ఇచ్చిన యాభై వేల ఉద్యోగాలు నేనని చెప్పుకుంటున్నాడు కూడా రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి ఇచ్చిన యాభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారు, ఎగ్జాములు పెట్టింది కేసీఆర్ గారు, రిజల్ట్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఇవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా ఈ ఉపదప్పుడు మాటలు మాట్లాడి పాలన మీద దృష్టి పెట్టాలి.
అంటే మీరనే కాదు, చాలా మంది సోషల్ మీడియానే కాదు, కొన్ని ఛానల్స్ని కూడా అంటే ఏదైతే ట్యూబులు అంటూ మాట్లాడుకొస్తున్నారో ఎవరైనా మాట్లాడితే ప్రజల్లో ఉండేది కానివ్వండి, ఏదైనా సరే ఒక స్వేచ్ఛ హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంటుంది. అలా ఎవరైనా మాట్లాడినా కానీ ఏదైనా జరిగినా కానీ వెంటనే కేసులు అవుతున్నాయి, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇవే ఈ ట్యూబ్లు అంటున్నాడు చూడు రేవంత్ రెడ్డి, ఈ ట్యూబ్లే ఆయన అధికారంలోకి తీసుకొచ్చినాయి. అధికారం తీసుకొచ్చిన తర్వాత ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్ల కన్నా కథలు చేస్తున్నాడు. మీకు అందరికి అర్థమైపోయే ఉంటది. ఈ ట్యూబ్లతోటే రాజకీయాలలో ఎదిగి ఈ ట్యూబ్లతోటే ముఖ్యమంత్రి అయ్యి వీటి మీదనే విష ప్రచారం చేస్తాడు. ఇక మీ ట్యూబ్లకు పెద్ద పని పడ్డది. మరి రేపు రేవంత్ రెడ్డి చేస్తున్న పాలన గురించి అడుగడుగునా మీరే చెప్పాలి రేపు.
ఓకే, అంటే ఇట్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయం కానివ్వండి, లేకపోతే కొన్ని ఏదైతే రైతు బంధు కానివ్వండి, అక్కడే ఆగిపోయి ప్రజలకు ఇస్తామంటూ కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా రెండో సంవత్సరం దగ్గర రాబోతుంది, పూర్తవి ఇవ్వలేదు. మరి దాని మీద మీ పోరాటం ఎలా ఉండబోతుంది?
డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ ఇచ్చిండ్రండి అంటే రేవంత్ రెడ్డి మేము కట్టించిన డబుల్ బెడ్రూమ్ల ఇళ్లకు ఆయన సున్నాలేసి ఆయన సున్నాలేసి ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పుకుంటున్నాడు, ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పుకుంటున్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ప్రతి ఊర్లో కట్టించిండ్రు, చాలా మంది పేద ప్రజలకు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ ఫాల్స్ మాటలను రేవంత్ రెడ్డి అనేటోడు బంద్ చేసి ఆయన పాలన మీద దృష్టి పెట్టాలబ్బా.
అంటే ఉద్యోగులకి ఇచ్చే ఏదైతే వాళ్ళకి రావాల్సిన రాయితీలు కూడా ఇప్పటి వరకు రావట్లేదు అంటూ కూడా కొంతమంది ఉద్యోగులు చెప్తున్నారు, దాని గురించి ఏం మాట్లాడతారు?
ఉద్యోగుల గురించి పాపం వాళ్ళే రేవంత్ రెడ్డిని కావాలని కోరుకున్నారండి. ఉద్యోగులు వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నదో వాళ్ళకే తెలుసు. రేపు రాబోయే రోజులలో ఉద్యోగస్తులకు పెద్ద పనున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఆ రేవంత్ రెడ్డి పాలనకు బలైపోయింది ఫస్ట్ ఉద్యోగ ఉద్యోగస్తులేనండి. రేపు రాబోయే రోజులలో చూద్దాం. ఓకేనా?
అంటే తెలంగాణలో ఎన్నో జిల్లాలు ఉన్నాయి, కానీ వరంగల్నే ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఈ సభ పెట్టడానికి మీరు ఇంటర్నల్గా చేసుకునే సభని ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలది పబ్లిక్లో తీసుకొచ్చి చాలా ఘనంగా చేసుకుంటున్నారు. దీని వెనక ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో వరంగల్ది ఒక పాత్ర, పుట్టిల్లు లాంటిది. ఆ ఉద్యమాలకు పుట్టినిల్లే వరంగల్లు. ఇక్కడ పెట్టుకుంటున్నాము. ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఈ ప్రజలందరూ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. రేపు ప్రతి మహిళ కూడా బతుకమ్మతోటి బోనంతోటి రాబోతున్నారు.
Okay, విన్నారు కదా, ప్రతి మహిళలు కానివ్వండి ఎవరైనా సరే ఇక్కడ నష్టపోయిన ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ సభలో పాల్గొంటారు.
okay.
అలానే మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సభలో పాల్గొనబోతున్నారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఖచ్చితంగా పబ్లిక్ అనేది ప్రజలు ఇప్పటికే కేసీఆర్ గారు బయటికి రావాలి, ఆయన ఏం మాట్లాడతారో వినాలంటూ కూడా వేచి చూస్తున్నారు. ఇది పార్టీకి సంబంధించిన రజోత్సవమే కానీ ఇది దేనికి సంబంధించి రాజకీయాలకు సంబంధించింది కాదు. ఇది కేవలం పార్టీకి సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఇక్కడికి వచ్చి సభ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, పార్టీకి ఇది వ్యతిరేకం కాదు, ఇది మా సభకు సంబంధించిందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అలానే ఏదైతే సోషల్ మీడియా కానివ్వండి వీళ్ళ మీద చేసేటువంటి విమర్శలను తిప్పికొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రతి ఒక్క కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. ఎన్ని కేసులు పెట్టినా ఏమి చేసినా భయపడేది లేదు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.